October రెండవ తారీఖు బుధవారం రోజున చాలా శక్తివంతమైనటువంటి mahalaya amavasya రానుంది. ఈ mahalaya amavasya రోజునే సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. అయితే ఈ సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. కనుక సూర్యగ్రహణానికి ఎటువంటి పాక్షిక కాలం కూడా లేదు. ఈ సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించకపోయినా సరే కానీ గ్రహాలపైన తప్పకుండా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అయితే ఈ సూర్యగ్రహణం రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా gummaniki ఇది కట్టుకోవాలి. ఈ సూర్యగ్రహణం యొక్క చెడు ప్రభావం అనేది మన భారతదేశం పైన అంటే మన గ్రహాలపైన పడుతుంది, మన జాతకం పైన పడుతుంది. కనుక ఈ సూర్యగ్రహణం మరియు mahalaya amavasya, సహజంగానే mahalaya amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఎందుకంటే mahalaya amavasya రోజున పితృతర్పణాలను ఎక్కువగా చేస్తూ ఉంటాము. mahalaya amavasya అనేది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. సాధారణంగా అమావాస్యలు అనేవి నెలకి ఒకసారి వస్తాయి. కానీ mahalaya amavasya మాత్రం సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. ఈ mahalaya amavasya రోజున ఎవరైతే ఈ విధంగా gummaniki ఇది కడతారో అలాంటి వారి intloki లక్ష్మీదేవి ఖచ్చితంగా వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. mahalaya amavasya రోజున ఇది gummaniki కట్టడం వల్ల మీ జీవితంలో ఉండేటటువంటి అప్పుల సమస్యలు అలానే ధనపరమైన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ధనం అనేది ఇంట్లో నిలకడగా ఉంటుంది, ఆయురారోగ్యాలు ఉంటాయి, ఇంటికి తగిలినటువంటి దృష్టి దోషాలు తొలగిపోతాయి. మన ఇంటికి మనకు తెలియకుండానే ఎంతో దృష్టి అనేది తగులుతూ ఉంటుంది. ఆ దృష్టి దోషం వల్ల మనం జీవితంలో ఎదగలేము. ఇంటికి దృష్టిని తగిలి ఇంటికి దృష్టి తగిలితే ఆ దృష్టి అనేది ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి పైన చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. కనుక ఇంటికి తగిలిన దృష్టిని ముందుగా మనం తొలగించుకోవాలి. ఆ ఇంటికి తగిలిన నరదృష్టిని చాలా సులువుగా ఈ విధంగా తొలగించుకోవచ్చు. అయితే నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని సైతం తొలగించే శక్తి కేవలం ఈ అమావాస్యకి ఉంటుంది. ఈ అమావాస్య సాధారణమైనది కాదు, సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనటువంటిది. ఈ అమావాస్య రోజున చేసే ప్రతి చిన్న పూజ కూడా మనకు ఎంతో మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఈ అమావాస్య రోజున చేసే ప్రతి చిన్న పరిహారము మనకు మన జీవితంలో నుండి దరిద్రాన్ని తొలగింపజేస్తుంది. అయితే ఈ అమావాస్య అనేది సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనటువంటిది.
ఈ అమావాస్య రోజున చేసే చిన్న పూజ అయినా విపరీతమైనటువంటి ఫలితాన్ని కలిగింపజేస్తుంది. అంతేకాదు, మన జీవితంలో నుండి కష్టాలను తొలగింపజేస్తుంది. అలానే మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఈ అమావాస్య రోజున చేసే ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి మీ యొక్క పెద్ద పెద్ద విజయాలకు కారణమవుతాయి. mahalaya amavasya అంటే అసలు సామాన్యమైనది కాదు. మన పూర్వీకుల అంటే పితృదేవతల యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున ఈ పరిహారాలు చేయవలసిందే. పితృదేవతలను ఈ అమావాస్య రోజున ఎంత గొప్పగా పూజిస్తే అంత ఎక్కువ ఫలితం అనేది కలుగుతుంది. అంతేకాదు, మనకు దరిద్రాలు ఉంటే ఆ దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. ధనవంతులుగా మారగలుగుతాము. మన జీవితంలో నుండి రకరకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. మనకు ఎంతో పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి రోజు ఈ అమావాస్య. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ పరిహారాలు చేయండి. ముఖ్యంగా gummaniki ఇది kattandi. లక్ష్మీదేవికి mahalaya amavasya అంటే చాలా ఇష్టం. ఈ mahalaya amavasya రోజున లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే తప్పకుండా ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రధాన ద్వారం దగ్గర మర్చిపోకుండా మనం ఎప్పుడైనా సరే శుభ్రంగా చేసి తప్పకుండా పసుపు కుంకుమను అంటే పెట్టాలి, gummaniki అలంకరించాలి. అదేవిధంగా సాయంకాలం కూడా ఇలానే పసుపు కుంకుమతో గుమ్మం దగ్గర అలంకరించాలి. ఇలా ఎప్పుడైనా సరే పసుపు కుంకుమతో గుమ్మం దగ్గర అలంకరించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. అలానే ఈ అమావాస్య రోజున ఎవరైతే నదీ స్నానం ఆచరిస్తారో, నదిలో స్నానం ఆచరించిన వారికి, అలానే పితృదేవతల తర్పణాలు చేసిన వారికి, అదేవిధంగా పితృదేవతల పేరు మీద అర్చన చేయించటం లేదా పితృదేవతల పేరు మీద అన్నదాన కార్యక్రమాలు చేయటం వంటివి చేస్తే ఖచ్చితంగా మనకు ఏడు తరాలకి సరిపడ సంపద వస్తుంది. అంతేకాదు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. పితృదేవతల అనుగ్రహంతో జీవితంలో కష్టాలు లేకుండా జీవించగలుగుతాము. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతాము. అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి mahalaya amavasya రోజున నదీ స్నానాన్ని ఆచరించాలి. ఇలా నదీ స్నానం ఆచరించడం వీలు కాని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో మనం ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి కానీ, నది నుండి కానీ, గోదావరి నుండి కానీ తెచ్చుకున్న నీరు ఉంటే ఆ నీటితోనైనా ఇంట్లోనే స్నానం చేయాలి. అంటే స్నానం చేసే నీటిలో ఆ నీటిని కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేసినా సరే దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. ఏడు పుణ్యనదుల్లో స్నానం ఆచరించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కటిక దరిద్రుడు కూడా కుబేరులుగా మారిపోతారు. అదేవిధంగా ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా దాన ధర్మాలు చేయాలి. సాధారణంగానే అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమావాస్య రోజున చేసే దాన ధర్మాలు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇలా అమావాస్య రోజు చేసే దాన ధర్మాల వల్ల మన జీవితంలో నుండి పేదరికం అనేది తొలగిపోతుంది. అలాంటిది mahalaya amavasya రోజున చేసే దాన ధర్మాలకి మరి ఎక్కువ ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ఈ mahalaya amavasya రోజున దాన కర్ణుడు అనే ఒక కర్ణుడు ఉండేవారు. ఆ కర్ణుడికి సంబంధించినటువంటిదే ఈ యొక్క mahalaya amavasya యొక్క ప్రత్యేకత. ఎందుకంటే కర్ణుడు ఒక రాజు, అంటే కర్ణుడి దగ్గర సిరి సంపదలు ఎక్కువగా ఉండేవి. కానీ అతనికి సిరి సంపద ఉంది అని గర్వంతో విర్రవీగేవారు కాదు. అతనికి ఉన్న సంపద పూర్తిగా పేద ప్రజలకే పంచి ఒకానొక రోజున మరణిస్తూ ఉంటారు. అలా తమకి ఉన్న పూర్తి సంపదను పోగొట్టుకొని మరణించి స్వర్గానికి వెళతారు. అయితే దానకర్ణుడు డబ్బుని, బంగారాన్ని దానం చేశాడు. కానీ అన్నాన్ని మాత్రం ఎవరికి దానం చేయలే. అంటే దాన ధర్మాలు అంటే మనకు dabbu అనేది మన సంపద, dabbu ఎంత ఉన్నా మనం అన్నం తింటేనే మనకు తృప్తికరంగా ఉంటుంది. అంతేకాదు భోజనం చేస్తే వచ్చే తృప్తి ఇంకే ఏది తిన్నా రాదు. కనుక మనకు దానకర్ణుడు బంగారం వెండిని దానం చేశాడు. కానీ అన్నదానాలు అలానే పితృదేవతలను పూజించడం వంటివి కార్యక్రమాలు చేయలే. అందువల్ల కర్ణుడు మరణాంతరం స్వర్గానికి వెళ్ళాడు. కానీ స్వర్గం దారిలో వెళుతూ ఉండగా అతనికి ఆకలి వేసి ఏది తిందామన్నా బంగారం వెండిగా మారుతుంది. అప్పుడు తన అంటే తను ప్రతి దేవత దగ్గరికి వెళ్ళి తన బాధను చెప్పుకోగా అప్పుడు దేవతలు ఈ విధంగా వరమిచ్చారు. నువ్వు భూలోకానికి పదిహేను రోజుల పాటు వెళ్ళు. ఈ పితృపక్షంలో, అంటే ఇప్పుడు మనకు నడుస్తుంది పితృపక్షం, పితృపక్షంలో పదిహేను రోజుల పాటు భూలోకానికి వెళ్ళి పేదలకి అన్నదానం, వస్త్రదానం చేసి తర్వాత పితృదేవతలను భక్తి శ్రద్ధలతో పూజించి మళ్ళీ తిరిగి వచ్చేయి అని చెప్పారు. ఆ విధంగానే కర్ణుడు భూలోకానికి వెళ్ళి పదిహేను రోజుల పాటు పితృపక్షంలో పౌర్ణమితో కూడుకొని అమావాస్య వరకు, ముఖ్యంగా mahalaya amavasya రోజున అందరి పేద ప్రజలకి అన్నం మరియు వస్త్రాలు దానం చేసి వారి యొక్క పితృదేవతలను భక్తి శ్రద్ధలతో పూజించి తిరిగి మళ్ళీ స్వర్గానికి వెళ్ళి యథావిధిగా స్వర్గ జీవితాన్ని గడిపాడు. అలా ఎప్పుడైనా సరే మనం అన్నదానాన్ని మించిన దానం ఇంకొకటి లేదు అని అంటూ ఉంటాము. ఇందువల్లే ఎంత బంగారం వెండి దానం చేసినా రాని పుణ్యం కేవలం అన్నం దానం చేస్తే వస్తుంది. అందుకే అన్ని దానాల్లోకెల్లా గొప్పది అన్నదానం అంటారు పెద్దలు. ఇలా అన్నదానాన్ని మనం ఈ యొక్క ఆ mahalaya amavasya roju చేస్తే కోటి దానాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. కనుక ఈ mahalaya amavasya రోజున ఎక్కువగా దాన ధర్మాలు పేదవారికి చేయాలి. అలానే నల్లటి నువ్వులను ఎవరైతే నదిలో వదిలివేస్తారో అలాంటి వారికి శని దోషాలు ఉండవు. శని బాధల నుండి విముక్తిని పొందుతారు. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల నుండి విముక్తిని పొందుతారు. కనుక నల్లటి నువ్వులను పారే నదిలో అమావాస్య రోజున వదిలివేయాలి. ముఖ్యంగా ఒక బ్రాహ్మణులకి స్వయం పాకం దానంగా ఇవ్వాలి. ఇలా స్వయం పాకని దానంగా ఇవ్వటం వల్ల వారి జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయి అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. స్వయం పాక దానంగా ఇవ్వటం వల్ల, అంటే స్వయం పాక అంటే ఏంటి అని చాలామంది అనుకోవచ్చు. అంటే ఒక పూట భోజనానికి సరిపడే ఆహారాన్ని లేదా భోజనానికి సరిపడే సరుకులను ఎవరైతే బ్రాహ్మణులకి, ఉత్తమమైన బ్రాహ్మణులకి దానంగా ఇస్తారో అలాంటి వారికి మంచి జరుగుతుంది. దానినే స్వయం పాకం అంటారు. ముఖ్యంగా ఈ mahalaya amavasya రోజున ఇలా స్వయం పాకాన్ని బ్రాహ్మణులకి దానంగా ఇవ్వాలి. అలానే పారే నీటిలో నల్ల నువ్వులు వదిలివేయాలి. పితృదేవతలను భక్తి శ్రద్ధతో, అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే సంవత్సరం పాటు ప్రతినిత్యము పితృదేవతలను పూజించినంత పుణ్యం లభిస్తుంది. పితృదేవతల అనుగ్రహం ఉంటే, పితృదోషాలు తొలగిపోతే మనకు జీవితంలో అసలు అడ్డంకులు అనేవి ఉండవు. పిల్లలు కూడా చెప్పిన మాట వింటారు. అంతేకాదు, పిల్లలకి మంచి బుద్ధి, బలం, జ్ఞానం అనేవి ఎక్కువగా లభిస్తాయి. కనుక మనం తప్పకుండా ఈ యొక్క mahalaya amavasya రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో పితృదేవతలను పూజించాలి. ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున దాన ధర్మాలు చేయాలి. అలానే ముఖ్యంగా సాయంత్రం ఆరు దాటిన తర్వాత లక్ష్మీదేవితో పాటు తదాస్తు దేవతలు భూలోక సంచారణ చేస్తారు. ఆ సమయంలో లక్ష్మీదేవితో పాటు తదాస్తు దేవతలు భూలోక సంచారణ చేసే సమయంలో ఎవరైతే ఈ అమావాస్య రోజున సాయంకాలం ఇంటి సింహద్వారానికి ఎడమవైపు ఒక దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి intloki లక్ష్మీదేవి వస్తుంది. అలాంటి వారు ఏ కోరిక కోరినా ఆ సమయంని హోరా సమయం అని కూడా పిలుస్తూ ఉంటాము. ఆ సమయంలో ఏ కోరికలు కోరినా ఖచ్చితంగా నెరవేరుతాయి. అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు కూడా లభిస్తాయి. అంతేకాదు, ఆ సమయంలో తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. అమావాస్య రోజున మర్చిపోకుండా ఉత్తర దిక్కున ఒక దీపాన్ని వెలిగించాలి. ఉత్తర దిక్కు అనేది లక్ష్మీ కుబేరుల స్థానంగా పరిగణించబడుతుంది. ఈ ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి intloki vasthundi. మనకు మన శాస్త్రాల ప్రకారం మన ఇంట్లో ఉండే వాస్తు దోషాలు తొలగించాలి అన్న వాస్తు నియమాలు చాలా ఉంటాయి. అన్నింటిలోకెల్లా మనకు ప్రధానంగా వాస్తు వాస్తుపరంగా అత్యంత గొప్ప స్థానాన్ని పొంది ఉండేది సింహద్వారం. ఈ ద్వారం నుండే మన intloki లక్ష్మీదేవి రావాలి అన్నా, జ్యేష్ఠాదేవి రావాలి అన్నా, మంచి రావాలి అన్నా, చెడు రావాలి అన్నా, ఏది రావాలి అన్నా ప్రధాన ద్వారం నుండే వస్తుంది. ఈ ప్రధాన ద్వారం అనేది సరిగ్గా ఉంటే, ఎలాంటి దోషాలు లేకుండా ఉంటే, దృష్టి దోషాలు లేకుండా, అలానే ఏ గ్రహం ఏ గ్రహం యొక్క దుష్టశక్తికి లో కాకుండా ఉంటే, మనకు ప్రధాన ద్వారం అనేది దైవశక్తితో కలిగి ఉంటే, శుభప్రదమైనటువంటి వస్తువులతో కూడి ఉంటే, పాజిటివ్ ఎనర్జీ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి intloki vasthundi. అలానే ఆ ఇంట్లో ఉండే వ్యక్తులపై కూడా చాలా ఎక్కువ పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అలా మన intloki ఎప్పుడు అయినా దైవశక్తి రావాలి, దుష్టశక్తి మన ఇంటి గడప దాటి లోపలికి రాకుండా ఉండాలి అంటే తప్పకుండా ఈ అమావాస్య రోజున gummaniki idi kattandi. ఇది కట్టడం వల్ల మీ ఇంటికి ఏవైనా దోషాలు ఉన్నా, వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయి. అలానే ఉత్తర దిక్కున తప్పకుండా తమలపాకు పైన దీపాన్ని వెలిగించండి. ఈశాన్యం దిక్కున ఈ అమావాస్య రోజున ఒక కలబంద మొక్కను నాటండి. అంటే ఏదైనా ఒక రెడ్ కలర్ ఉండే కుండీలో కలబంద మొక్కను నాటి ఆ కలబంద మొక్కను ఈ అమావాస్య రోజున మీ ఇంటి ఈశాన్యం దిక్కున పెడితే లక్ష్మీ కుబేరస్వామి గణపతి యొక్క అనుగ్రహంతో ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. అసలు ధనానికి లోటు అనేది రానే రాదు. కలబంద అనేది ఘోరమైనటువంటి దృష్టి దోషాన్నైనా తొలగిస్తుంది. డబ్బుని రాకుండా అడ్డుకునే ఘోరమైనటువంటి నరదృష్టి, చెడు పీడ, చెడు గాలి, అలానే దృష్టి దోషాల వంటి శక్తులను కూడా తొలగిస్తుంది. కనుక కలబంద మొక్కను ఈశాన్యం దిక్కున పెంచాలి. అలానే లక్ష్మీదేవికి రాత్రి సమయంలో అంటే ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపు లక్ష్మీదేవి పటం ముందు దీపాన్ని వెలిగించి అమ్మవారికి కర్పూర హారతిని సమర్పించాలి. ఇంట్లో కూడా తప్పకుండా సాయంత్రం మరియు పొద్దున రెండు సమయంలో కూడా ఇంట్లో ధూపాన్ని వెయ్యాలి. అలా వేస్తే లక్ష్మీదేవి intloki vasthundi. ఏదైనా చెడు శక్తి మన ఇంట్లో ఉన్నా, అలానే మన చుట్టూ ఒక నెగటివ్ ఎనర్జీ, చెడు గాలి ఉన్నా అది శుద్ధిగా మారిపోతుంది. నెగటివిటీ తొలగిపోయి మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది intloki vasthundi. కనుక మనకు ఎప్పుడైనా పాజిటివ్ ఎనర్జీ కలగాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా ఇంట్లో అమావాస్య రోజుల్లో సాయంత్రం మరియు ఉదయం రెండు సమయంలో ఇంట్లో ధూపాన్ని వెయ్యాలి. తరువాత ఈ విధంగా ఈ నియమాలు పాటిస్తూ gummaniki idi కడితే విపరీతమైన ధనాకర్షణ అనేది జరుగుతుంది. ఇంతకీ ఏది కట్టాలి అంటే మనకు జిల్లేడు చెట్టు అనేది చాలా పవిత్రమైనటువంటిది. జిల్లేడు చెట్టుకి అమావాస్య రోజుల్లో అతి శక్తులు వస్తాయి. అంతేకాదు జిల్లేడు చెట్టు అనేది శివుడికి చాలా ఇష్టం, అలానే గణపతికి ఇష్టం, అలానే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. ఈ జిల్లేడు వేరు అనేది అమావాస్య రోజుల్లో మహాశక్తివంతంగా మారుతుంది. ముఖ్యంగా ఈ జిల్లేడు వేరుకి మనకు అంటే ఎక్కువ అంటే పదిహేను సంవత్సరాల పాటు పెరిగినటువంటి జిల్లేడు చెట్టు వేరులో గణపతి యొక్క ప్రతిమ అనేది దానికదే రూపుదిద్దుకుంటుంది అని శాస్త్రాలు, వేద పండితులు వివరిస్తూ ఉన్నారు. అలా రూపుదిద్దుకున్నటువంటి జిల్లేడు చెట్టులో గణపతి ప్రతిమ ఏర్పడినటువంటి వేరుని అమావాస్య రోజుల్లో intloki తెచ్చి పెట్టుకుంటే ఆ వేరుకి అంటే ఆ గణపతికి నిత్యము పూజ చేస్తే ఇక ప్రపంచంలో వారికి తిరుగు ఉండదు అని, అన్నీ కూడా విజయాలే అని, మట్టి పట్టిన బంగారంగా మారుతుంది అని వేద పండితులు, వేద శాస్త్రాలు కూడా తెలుపుతూ ఉన్నాయి. అలాంటి జిల్లేడు చెట్టు యొక్క వేరుని ఎవరైతే ఈ అమావాస్య రోజున తెస్తారో ఆ తెచ్చినటువంటి వేరుతో ఈ పరిహారం చేయాలి. అలా ఉత్తరం వైపు ఉన్నటువంటి జిల్లేడు చెట్టు వేరుని కొద్దిగా intloki తేవాలి. అలా తెచ్చి దానికి మట్టి లేకుండా నీటిగా శుభ్రంగా కడగాలి. అలా కడిగి తడి లేకుండా తుడచాలి. అలా తుడిచినటువంటి వేరుని ఎర్రటి వస్త్రంలో వెయ్యాలి. అందులోనే గుప్పెడు రాళ్ల ఉప్పుని వెయ్యాలి. ఈ రాళ్ల ఉప్పు విపరీతమైన ధనాన్ని ఆకర్షిస్తుంది. అంతేకాదు ఇంట్లో ఉండే దరిద్రాన్ని తొలగిస్తుంది. చెడుని తొలగించి ధనాన్ని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క వేరుకి. కనుక ఈ వేరుని intloki తెచ్చి ఈ ఉప్పుని, రాళ్ల ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం, ధనాన్ని ఆకర్షిస్తుంది కాబట్టి రాళ్ల ఉప్పుని కూడా పొయ్యాలి. ఆ తరువాత అందులో కొద్దిగా పసుపు కుంకుమను వేసి ఒక ఐదు గవ్వలను వేయాలి. ఐ అలానే ఐదు మిరియాలను వేయాలి. అంతేకాదు అందులోనే ఐదు గవ్వలు, మిరియాలు, అలానే జిల్లేడు చెట్టు యొక్క వేరు, దానితో పాటు దొడ్డు ఉప్పు, అలానే పసుపు కుంకుమ, ఒక పసుపు కొమ్ముని కూడా వేసి దానిని ఒక మూటలాగా కట్టాలి. అలా కట్టినటువంటి ఆ మూటలో మనం కర్పూరం తీసుకొని ఆ కర్పూరం పొడిని ఆ మూట పైన కొద్దిగా చల్లాలి. ఎందుకంటే ఒక మంచి సువాసన ఆ మూటకు మూట మూట చుట్టూ కూడా ఉంటుంది. అంటే ఆ మూట చుట్టూ ఒక వలయంలాగా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. తర్వాత ఆ మూటకి గంధం తీసుకొని గంధంని పేస్టులా చేసి ఆ గంధం పేస్టుతో మూట పైన స్వస్తిక్ గుర్తుని లేదా ఓం గుర్తుని వేసి దానిని పరమశివుని ఫోటో ముందు పెట్టి ఓం మహాలక్ష్మి నమః అన్నా లేదా ఓం నమఃశివాయ అన్నా పర్వాలేదు. ఇలా మీ ఇష్ట దైవాన్ని పదకొండు సార్లు తలుచుకొని మీ కోరిక చెప్పుకొని ఆ మూటకు దండం పెట్టుకొని తర్వాత ఆ మూటను తీసుకొని వెళ్ళి మీ ప్రధాన ద్వారానికి kattandi. ఇలా October రెండవ తారీఖు bhudhavaram రోజున శక్తివంతమైన ఈ mahalaya amavasya రోజున ఎవరైతే gummaniki ఇది కడతారో అలాంటి వారి ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు తప్పకుండా తొలగిపోతాయి. intloki లక్ష్మీదేవి అనుగ్రహం vasthundi. ధన ధాన్యాలు వారి సొంతమవుతాయి. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది వారిని తప్పకుండా పట్టి తప్పకుండా అదృష్టం వారికి పట్టి ధనం ధనం అనేది సంపాదించే మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ఇలా ఎవరైతే ఈ శక్తివంతమైన అమావాస్య రోజున మర్చిపోకుండా వారి యొక్క ప్రధాన ద్వారానికి ఈ మూటను కడతారో వారికి తప్పకుండా మంచి ధనలాభం వస్తుంది. అంతేకాదు ధనవంతులుగా ఎదుగుతారు. వారి యొక్క దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టమైతే కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా ఈ యొక్క mahalaya amavasya ఎంతటి శక్తివంతమైనటువంటిదో. ఈ అమావాస్య రోజున gummaniki ఇది కట్టిన, పితృదేవతలను పూజించిన, లక్ష్మీదేవిని పూజించిన, నదీ స్నానాలు ఆచరించిన, దాన ధర్మాలు చేసిన, జపం చేసిన, అలానే పరమశివుణ్ణి అభిషేకించిన, పూజించిన, ఇలా ఒక్క రూపాయి దానం చేసిన కోటి రూపాయలు దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ శక్తివంతమైన mahalaya amavasya సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ mahalaya amavasya రోజున మర్చిపోకుండా gummaniki ఇది kattandi. ఈ పవిత్రమైనటువంటి రోజున ఈ పవిత్రమైన మూటను కట్టడం వల్ల ఎల్లవేళలా మీకు అన్ని పనుల్లో కూడా విజయం కలుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం కలిగి విజయవంతులుగా మారుతారు. విజయాలు అనేవి ఎప్పుడూ మిమ్మల్ని అంటి పెట్టుకొని ఉంటాయి. అంతేకాదు మీకు ప్రతి దానిలో కూడా తిరుగులేని రాజయోగం విజయం పడుతుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.